ఇండియా మన పాకిస్తాన్ ప్లేయర్స్కి షేక్ హ్యాండ్ ఇయ్యలే, ఎందుకంటారు?
అవును, ఎందుకంటే ఆల్రెడీ మన కెప్టెన్ సూర్య సూర్యాబాయ్ ఆల్రెడీ ఇంటర్వ్యూ అప్పుడు చెప్పిర్రు. ఎందుకంటే మేము ప్రతి మ్యాచ్ని మ్యాచ్లో ఆడతాం, కానీ ఇక్కడ స్పోర్ట్స్మన్షిప్ ఎంత ముఖ్యమో దానికి మించి మా యొక్క బెహల్గాం మరియు ఆర్మీ యొక్క పోరాటాల కోసం మేము షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఈ విజయాన్ని మా ఆర్మీకి మరియు బెహల్గాం బాధితులకు అందిస్తున్నామని కెప్టెన్ సూర్య అన్న అన్నాడు.
మళ్ళా ఇప్పుడు పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత కూడా పాకిస్తాన్తో అసలు మ్యాచ్ ఎందుకు పెడుతున్నారు?
ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళు దీనికి కారణం వచ్చే ఒలింపిక్స్ కానీ లేదా ఇతర గేమ్స్లో కానీ ఒకవేళ ఈ పర్టికులర్ ఆసియా కప్లో ఇండియా పాకిస్తాన్ ఆడకపోతే మళ్ళీ వచ్చే ఏదైనా ఒక ప్రతి గేమ్లో కూడా ఇండియా వాళ్ళు పాకిస్తాన్తో మ్యాచ్ అనేది ఉండదు. దాని కారణంగా మన గవర్నమెంట్ కూడా ఆడడానికి పర్మిషన్ ఇచ్చింది. కాబట్టి గవర్నమెంట్ చెప్పిన రూల్స్ని మన బీసీఐ బీసీసీఐ కూడా ఫాలో అవుతుంది కాబట్టి మ్యాచ్ ఆడారు.
అంటే ఇప్పుడు వచ్చే మ్యాచ్లు ఇప్పుడు ఏమన్నా మళ్ళీ ఒకవేళ పాకిస్తాన్తో మ్యాచ్ పడితే అది ఆడచ్చా లేకపోతే బ్యాన్ చేయొచ్చు అంటారా మీరు?
అంటే ఇప్పుడు ప్రతి స్పోర్ట్స్ దృష్ట్యా ఖచ్చితంగా ఆడాల్సిందే. సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఏదైతే మనకు ఇన్స్ట్రక్షన్ వస్తుందో దాని దాని కారణంగా మన వాళ్ళు ఆడతారు కాబట్టి ఆడాల్సిందే అన్న.
సో మళ్ళీ నిన్న మ్యాచ్ చూసుకుంటే మన వాళ్ళు పగ తీర్చుకున్నారంటారా?
అంతే అన్న. లాస్ట్కి మన కెప్టెన్ కూడా సరైన సమాధానం ఇచ్చిండ్రు. దీని ఈ విజయం అనేది బెహల్గాం మరియు బాధితులకు అదేవిధంగా ఆ మన ఆర్మీ ఫోర్సెస్కి అని మన కెప్టెన్ స్వయంగానే తానే తెలిపారు.
సో మళ్ళీ పాకిస్తాన్ ప్లేయర్స్ నిన్న అసలు ఇండియాకి పోటీ అయినా ఇచ్చిర్రా మ్యాచ్లో?
అస్సలు లేదు బ్రో, అసలు అది వన్ సైడెడ్ మ్యాచ్. ఏదో ఆడాలన్నా ఆడిరు తప్ప పోటీ అనేది అంటే ఇంతకు ముందులాగా పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ ఇండియా అంటే ఏదో హైప్ ఇచ్చినట్టు ఏదో ఉన్నట్టు మ్యాచ్లు ఇప్పుడైతే జరగలేదు. ఓన్లీ వచ్చిర్రు మనోళ్ళు ఆడిరు పోయిర్రు అంతే.
సో మళ్ళా రోహిత్ విరాట్ కోహ్లీ లేని మ్యాచెస్ అయితే మనం చూస్తున్నాం ఇప్పుడు. సో ఎట్లా అనిపిస్తుంది అది కూడా?
అది కొంచెం డిఫరెంటే, కానీ వాళ్ళు కూడా ముందు జనరేషన్ మనకు కావాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా రిటైర్మెంట్ ఇచ్చారు. కాబట్టి కొత్త టాలెంట్స్ న్యూ టాలెంట్స్ మనం చూస్తున్నాం. అభిషేక్ శర్మ అలాగే తిలక్ వర్మ ఇలా ప్రతి ఒక్కరికి ఛాన్స్ వస్తుందంటే వాళ్ళు చేసిన ఈ రిటైర్మెంట్ వల్ల.
సో లాస్ట్కు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ల గురించి ఏం చెప్తారు మీరు?
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ల గురించి అంటే చూడాల్సి ఇప్పటి వరకు అయితే ప్రతి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఒక పోరులో ఉండేది. కానీ ఇప్పుడు మన వాళ్ళు మన వాళ్ళు ఉన్న ఫామ్కి అసలు వీళ్ళు వాళ్ళు ఇప్పటి వరకు పోటీనే ఇవ్వలేదు. సో జై ఇండియా.